చూడండి, నందప్రసాద్ సార్ వాళ్ళ మెసేజ్ మేడము చాలా అద్భుతంగా ఇక్కడనే నిన్న నుండి వడ్డనలో ఉంది మేడం గారు.
ఇంట్లోనే ఉండడం సార్ ఇంకా చెప్తున్నాడు క్లాస్ అన్నంత అనిపిస్తుంది మేడం.
చూడండి, హుసేన్కు వడ్డిస్తుంది. చూడండి, అద్భుతంగా భోంచేస్తున్నారు అందరూ. ఇంత మంచి భోజనం ఎక్కడ దొరకదండి. తప్పకుండా జేతవనము ఈ పిరమిడ్ సొసైటీలో అందరు జాయిన్ కాండి. ఈ యొక్క గొప్ప అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సినదిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంతటి అనుభూతి మీరు మీరు ఈ భూమండలంలో ఎక్కడ చూసి ఉండరు. తప్పకుండా మీరందరూ వినియోగించుకొని గొప్ప అనుభూతిని పొందవలసినదిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. చూడండి, ఎంతో గొప్ప అనుభూతి మీరు పొందాల్సిందిగా కోరుచున్నాము. చూడండి, సేవ ఎంత ప్రేమతత్వంతో చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఎవరు డబ్బులు తీసుకొని పని చేయరండి, ఫ్రీ సేవ. ఇదే నేర్చుకోవాల్సింది మనము. ఈ భారతదేశంలో ఇంత గొప్ప అనుభూతి ఎక్కడ పొంది ఉండరు. తప్పకుండా ఒకసారి ఈ పిరమిడ్ సొసైటీలో ఎక్కడైనా పాల్గొని చూడండి మీరు. తప్పకుండా మీరు మీ జన్మ ధన్యమైనట్టే మీరు భావించవలెను. తప్పకుండా మీ జన్మ ధన్యమవుతుంది. మీరు తప్పకుండా వినియోగించుకోండి.